Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు మనం సుద్ధ కట్టు గురించి తెలుసుకుందాం. చాలా మంది కూడా మూత్రం ద్వారా వీర్యం అనేది బయటికి పోతూ ఉంటుంది. చాలా తీవ్రంగా పోతుంది, కొంతమంది కొద్ది కొద్దిగా పోవడం జరుగుతుంది, జిగురుగా పోవడం జరుగుతుంది. ఈ మూత్రం ద్వారా ఈ శుద్ధ అనేది, అంటే ఈ వీర్యం అనేది బయటికి పోవడం అనేది బాడీ యొక్క వీక్నెస్ని, నరాల బలహీనతను తెలియజేస్తుంది. దీన్ని కనుక మనం అదుపు చేయనట్లయితే శుక్ర నష్టం అధికంగా జరిగే అవకాశం ఉంటుంది. సో దీన్ని అదుపు చేయడానికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కాలు చెప్తాను. ఇందులో ఏ చిట్కా అయినా ఫాలో అవ్వచ్చు, అన్ని చిట్కాలు కలిపి కూడా ఫాలో అవ్వచ్చు. దీన్ని ముందుగా కావాల్సింది మొదటి చిట్కా, వేడి వేడి పాలలో ఒక 5 నుంచి 6 మిరియాలను దంచి కలుపుకొని ఉదయం అదేవిధంగా రాత్రిపూట కనుక తాగుతూ ఉంటే ఈ సుద్ధ కట్టు అనేది తగ్గిపోవడం జరుగుతుంది. ఇకపోతే రెండో చిట్కా వచ్చేసి చాలా సింపుల్. దీనికి కావాల్సిందల్లా ఏంటంటే నీరుల్లిపాయలు. నీరుల్లిపాయలు ఉదయం ఒకటి, మన నీరుల్లిపాయ అంటే మనకు ఉల్లిపాయలు అంటారు కదా, అవి రెడ్ కలర్. సో ఈ నీరుల్లిపాయని ముక్కలు ముక్కలుగా చేసుకొని దానిపైన కొద్దిగా కండ చక్కెర కలుపుకొని ఉదయము, మధ్యాహ్నము, రాత్రి కొద్ది కొద్ది మోతాదుగా తీసుకుంటూ ఉండండి. ఇలా తీసుకోవడం వల్ల కూడా ఈ శుద్ధకట్టు అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇకపోతే మూడో చిట్కా, కరక్కాయ పెచ్చులు. కరక్కాయలు మనకు చదువుకుడు దుకాణాలు లభిస్తూ ఉంటుంది. కరక్కాయలు తీసుకొచ్చి దంచి పొడి చేసుకొని ఒక అర చెంచాడు ఈ కరక్కాయ చూర్ణాన్ని కొద్దిగా తేనెలో కలుపుకొని ఉదయము రాత్రి తీసుకుంటూ ఉండాలి. ఇలా తీసుకుంటూ ఉన్న ఈ సిద్ధకట్టు అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఇందులో ఏ చిట్కా అయినా ఫాలో అవ్వచ్చు, అన్ని చిట్కాలు కలిపి కూడా ఫాలో అవ్వచ్చు. దీనివల్ల ఎలాంటి నష్టం ఉండదు. కొంచెం వేడి తత్వం ఉన్న వాళ్ళకు శరీరం కొంచెం వేడి చేసే అవకాశం ఉంటుంది. బట్ దీని ద్వారా ఈ శుద్ధకట్టు సమస్య మాత్రం పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. దీనికి తగ్గట్టుగా మంచి ఫుడ్ తీసుకోవాలి. ఈ ప్రాబ్లం ఉన్న వారికి పులుపు పదార్థాలు పూర్తిగా నిషేధితం. ఈ పులుపు పదార్థాలు పూర్తిగా మానివేయాల్సి ఉంటుంది మీరు. ఇకపోతే సమస్య ఒకవేళ అధికంగా ఉండి మీకు ఎక్కడికి వెళ్ళాలి, ఎలా చేసుకోవాలో, ఎంత ప్రయత్నించినా కూడా తగ్గనట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా Address కానీ నేరుగా సంప్రదించి మీ యొక్క సమస్యలకు పూర్తి పరిష్కారాన్ని, సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు రానట్లయితే, అంటే మా వద్దకు రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే కనుక మీరు నేరుగా మీ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పి మీ సమస్య అన్నీ కూడా తెలిసి దీనికి సంబంధించిన పూర్తి అమౌంట్ అన్ని విషయాలు అన్నీ కూడా తెలుసుకొని అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా మీ వద్దకే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ మేము పంపించే అవకాశాన్ని కూడా కలిగిస్తుంది. దాని ద్వారా మీరు ఇంటి వద్దనే ఉండి మీ సమస్యను పూర్తిగా క్యూర్ చేసుకునే అవకాశాన్ని కూడా naatu vaidhyam ఛానల్ అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.